అప్డేట్ సూర్యనాయక్ డిసెంబర్ పదో తారీఖు నాడు కొన్ని సమస్యల కారణంగా చనిపోవడం జరిగింది. మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్ సార్ని బాగా అంటే ఈ ఇష్యూ గురించి ఆ రోజు కొంచెం ఉద్యమం చేస్తే అక్కడ కలెక్టర్ గారు, అక్కడ ఆర్డీఓ గారు, అక్కడ డిఎస్పి అందరు వచ్చి మాకు ఐదు ఎకరాల భూమి జాబ్ అని చెప్పి ఆ రోజు రాసిపోయారు. దానికి సపోర్ట్గా మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఆ పేద కుటుంబానికి ఎంతో ఆ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వెంటపడి వాళ్లకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడు ఎకరాల భూమి ఇప్పించినందుకు సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు పూర్తి స్థాయిలో చాలా ఘోరంగా మాకు హెల్ప్ చేశారు, సాయం చేశారు. అదే చింతపల్లి మాజీ జడ్పీటీసీ హరినాయక్ సార్ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ పేద కుటుంబం తరపున మూడు ఎకరాలు ఇచ్చినందుకు, అవుట్సోర్సింగ్ జాబ్ వచ్చినందుకు సార్కి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పూర్తి స్థాయిలో రుణపడి ఉంటారని జీవితాంతం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. బాలనాయక్ గారి నాయకత్వం, బాలనాయక్ గారి నాయకత్వం, బాలనాయక్ గారి నాయకత్వం.